నమస్తే అండి. ఇవి తాటి తీగలు. ఈ తాటి టెంకలను డిసెంబర్ మాసంలో ఒక చిన్నపాటి గొయ్యిలా త్రవ్వి అందులో టెంకలను వేసిన తర్వాత కొద్ది రోజులకు ఇలా టెంకల నుండి మొలకలు వచ్చి భూమిలో కాండము ఏర్పడుతుంది. ఈ దిశలో మట్టిని త్రవ్వకాండపు భాగాలు తీగలను సేకరించి ఒక మట్టి కుండలో పేర్చి నిప్పులపై కాల్చి ఆహారంగా తీసుకుంటే తినడానికి రుచిగా ఉంటాయి. లేదా ఒక పాత్రలో తీగలను వేసి అందులో నీరును జత చేర్చి ఉడికించినవి ఆహారంగా తీసుకున్న చాలా బాగుంటాయి. ఈ తీగల్లో ఆరోగ్య పోషకాలు పుష్కలంగా ఉంటాయి. తీగలను బాగా ఉడికించి మిరియాలు, ఉప్పును రాసుకుని తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. ఈ తాటి తీగల్లో పోషకాల గురించి, ఇవి ఆహారంగా తీసుకుంటే ఎలాంటి వ్యాధులకు ఉపయోగపడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. తాటి తీగలలో ఫైబర్, ప్రోటీన్, ఆస్కార్బిక్ ఆమ్లం మరియు కాల్షియం స్థాయికు ఎక్కువగా ఉంటాయి. ఈ తాటి తీగల్లో పోషకాల గురించి, ఇవి ఆహారంగా తీసుకుంటే ఎలాంటి వ్యాధులకు ఉపయోగపడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. తాటి తీగలలో ఫైబర్, ప్రోటీన్, ఆస్కార్బిక్ ఆమ్లం మరియు కాల్షియం స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన ప్రధాన సూక్ష్మ పోషకం. అలాగే గర్భిణీ స్త్రీలు మరియు వృద్ధులకు మలబద్ధకాన్ని నివారించడానికి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించగలవు. అలాగే ఇవి మోతాదుగా తినడం వలన బరువు తగ్గడంతో పాటు క్యాన్సర్ను దూరం చేస్తుంది. ఈ తీగలు ఇలా పెంచుకోవడానికి ఎలాంటి రసాయనాలు, ఎరువు వినియోగించాల్సిన పని లేదు. తాటి పండ్లను ఎండిన తర్వాత ఇసుక భూములలో పాతితే చక్కగా తీగలు పెరుగుతాయి.